హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చినాం ఫ్రెండ్స్, లైక్ చేయండి. గిడ కూర్చోయే, అంత దూరం ఉంటే కనబడవు, కూర్చుంటావా అని మరి గట్టిగా మాట్లాడాలి చూడు మన. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు, మేడారంలో మేము ఇరుక్కుపోయినాం ఫ్రెండ్స్, ఘోరంగా అంటే ఘోరంగా ఇరుక్కుపోయినాం ఫ్రెండ్స్. ఇగో ఈ అమ్మ మాకు ఆశ్రయం ఇచ్చింది, ఈ అందం తింటున్న అమ్మ మాకు ఆశ్రయం ఇచ్చింది ఫ్రెండ్స్. లైక్ చేయండి.
ప్రార్థన చేసినా నేను ఛాన్స్.
ఇటు చూడు, ఈ అమ్మ మాకు ఆశ్రయం ఇచ్చింది ఫ్రెండ్స్. పాపం పప్పు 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 పువ్వుతోటి, పప్పు కూరతోటి అన్నం పెట్టింది పాపం. ఇగో మంచం ఇచ్చింది, పండుకోరి బిడ్డ రేపు పొద్దుగాల వదురని. నాకు మంచం ఇచ్చింది, నేను పండుకున్నా. ఇక ఆమెకు మంచం ఇచ్చింది, ఆమె ఇవాదాకా పండుకున్నది, కూర్చున్నది. మా మేడారం కష్టాలు అంతా ఇంత కాదు ఫ్రెండ్స్. అడవిలో ఇరుక్కుపోయినాం. ఈ అమ్మ లేకపోతే ఏమవుతుండమో ఏమో. మేము బండి ఆనే విడిచిపెట్టి వచ్చినాం ఫ్రెండ్స్. మేడారంకు ఇంకా రేపు పొద్దుగాల పోతాం ఇక. అంత పని అయిపోయింది ఫ్రెండ్స్, మామూలు పని కాదు, ఘోరంగా అంటే ఘోరంగా అయింది. ఒక 10 మినిట్స్ ఉంటాం ఫ్రెండ్స్ మేము. మా మేడారం కష్టాలు చాలా కష్టపడ్డాం. ఈమె మా అమ్మ ఇంటికి వచ్చేసినాం. కానీ ఏమందంటే మేడారంలో మేము పోయేటప్పుడు అదేంది పెర్సనా
పసరా.
పసరా కదా విలేజ్ పేరు. ఆ పసరా విలేజ్లో ఏమైందంటే మేము పసరా విలేజ్ నుంచి లోపలికి వెళ్ళిపోతేనేమో ఆరాంగా విలేజ్లలోకి వెళ్ళి పోతుండే. ఏమైందంటే మేము పసరా విలేజ్ నుంచి కాకుండా ఆ ఫారెస్ట్ ఏరియా నుంచి పోయినాం అన్నట్టుగా. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి వీడియో చూడండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఆ పసరా నుంచి కాకుండా ఫారెస్ట్ ఏరియా నుంచి పోయేసరికి ఏంది, 15-20 కిలోమీటర్లు అనుకునేది 30-40, ఏం లేదన్నా ఒక 40-50 కిలోమీటర్లు దూరం వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం అడవి ప్రాంతమే. అస్సలు ఏమంటారు, ఒక్క మనిషి చూద్దామంటే కనబడతలేరు. ఒక్క మనిషి 15 కిలోమీటర్లకు 20 కిలోమీటర్లకు ఇట్లా కలిసారు ఫ్రెండ్స్ మనుషులు. అసలు మనుషులే లేరు.
అడుగులో దేవులాడుకున్నాం ఏడ కనిపిస్తారా మనుషులని.
మనుషులు
మనిషి కనిపిస్తే పానం వచ్చినట్టు అయింది మాకు వాళ్ళని చూసినాక.
అట్లా ఘోరంగా. మీరు గిట్ల ఎప్పుడన్నా మేడారం పోయేటప్పుడు ఫారెస్ట్లోకి వెళ్ళి పోకుర్రి. ఇది నా సజెషన్, నా సలహా. ఫారెస్ట్లోకి వెళ్ళి పోయారు అనుకో కథం, జంపింగ్ జంపాంగ్ ఇక.
అంతే ఇంకా మేమన్నా అట్లా ఇట్లా తిరిగి వచ్చినాం కానీ ఇంకా మీది ఎట్లుంటుందో ఊహించుకోరు మళ్ళీ ఇక అస్సలు పోవద్దు. మీకు సలహా అనుకోకుర్రి, సలహా అనుకోర్రి, రిక్వెస్ట్ అనుకోర్రి, ఏదన్నా అనుకోరు కానీ అస్సలు పోకుర్రి అక్కడి నుంచి మాత్రం.
పోయారంటే కథం అయిపోయినట్టే మీ పని.
పోయి అంటే కథం అయిపోయినట్టే. మేమే బండి, నేను మనది పెద్ద బండి కాబట్టి ఉరికిత్తా అంటే ఉరికింది ఫ్రెండ్స్. చిన్న చిన్న బండ్లు అంటే కష్టం అవుతుంది. అక్కడ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది ఫ్రెండ్స్. ఒక ఆమెను కోతులు చంపేసినాయి. ఏంటంటే సేమ్ మాలాగానే మేడారం ఫారెస్ట్లోకి వెళ్ళి పోతారు. పోతా అంటే ఏమైందంటే ఇక ఆమెకు మూత్రం వచ్చిన తర్వాత బండి ఆపమన్న వాళ్ళే ఆపిండు వాళ్ళ హస్బెండ్. ఆపిన వల్లే ఆమె చేతిలో అరటి పండ్లు ఉండే ఫ్రెండ్స్. అరటి పండ్లు పెట్టుకొని మూత్రం పోయింది ఆమె. పోయేసరికి ఏంది, కోతులు వచ్చినాయి. కోతులు వచ్చి అరటిపండు సంచి గుంజుకున్నాయి. గుంజుకున్న వాళ్ళు ఏమైంది, ఆ కోతిని కొట్టినట్టు చేసింది కట్టెతోటి. ఆ కోతి ఏం చేసింది, కథ వాళ్ళ గుంపు గుంపు ఉంటుంది కదా గ్యాంగు, ఆ గ్యాంగును పోయి తీసుకురావడానికి పోయింది. ఆ గ్యాంగుని పోయి తీసుకొచ్చి ఒక్కసారి అటాక్ చేసినాయి ఆమె మీదకి. అటాక్ చేసే వారికి ఏమైంది, ఏ అవ్వ కొరుకుడు కొరికినాయట, మొత్తం గీసుడే గీసినాయట మొత్తం. ఇక వాళ్ళ ఆయన మీద కూడా పడ్డాయట. ఇక వాళ్ళ ఆయన తప్పించుకొని ఓ 2 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్ ఉంటుంది అన్నట్టుగా, ఆ విలేజ్లోకి పోయి అందరిని తీసుకొచ్చే వరకు కథం చనిపోయిందట. ఇక ఆమె చంపేసిందట, చంపేసినాయట కోతులు. అంత ఘోరంగా ఉన్నది ఫ్రెండ్స్. మేడారం ఫారెస్ట్లోకి వెళ్ళి మీరు పోకూడదు. మేము చెప్పేది ఏంటంటే ఫారెస్ట్ ఏరియా నుంచి అస్సలు పోవద్దు. పోయిరంటే ఇక అది మన టైం మన చేతిలో ఉండదు కదా ఫ్రెండ్స్.
ఉమ్.
అన్ని టైంలు కూడా మన చేతిలో ఉంటాయి. ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలిసేది అది. మాట్లాడు,
అస్సలు అట్లాంటి తప్పు చేయకండి ఫ్రెండ్స్ మీరు. పోకండి.
దగ్గరికి రా, అంత దూరం ఉంటే మాట్లాడడానికి రాదు, సౌండ్ రాదు. మేము మా ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ ఇంతకుముందే సాయంత్రం ఇంటికి వచ్చినాం. సాయంత్రం ఇంటికి వచ్చి ఒక వీడియో పెడుతున్నాం, లైవ్ చేస్తున్నాం.
ఎందుకంటే మేము పడ్డ కష్టాలన్నీ ఇన్ని కాదు, అది గుర్తు చేసుకుంటే మస్తు ఘోరంగా ఉంటుంది పరిస్థితి మరి.
ఈమె వెనక కూర్చొని వెనక గుడ్డీలు కత్తుంది అనుకున్న ఫీల్ అయింది కదా.
మస్తు భయమైంది, మొత్తం అడవి ఎక్కడి నుంచి ఏమొస్తుందా అనేసి. చూసాడు, ఇక్కడ చూసాడు, అక్కడ చూసాడు, అక్కడ చూసాడు, ఇక్కడ చూసాడు. మస్తు.
అపోలో రాత్రి అయింది ఫ్రెండ్స్ మేము మేడారం పోయేసరికి. మొత్తం ఘోరమైన సిచ్యువేషన్ ఫేస్ చేసినాం.
ఇండ్లు ఎక్కడ కనిపిస్తే ఏదైనా ఊరు కనిపిస్తుందేమో, ఏదైనా మనుషులు కనిపిస్తారేమో అనేసి ఎదురు చూసుడు.
కానీ ఒక్కరు లేరు.
మస్తు ఘోరంగా ఉంది దారి మాత్రం, ఫారెస్ట్ ఏరియా.
మా అమ్మ అగో
ఇంత ఘోరమైన తోవ పోయిర్రటే చిత్రమే మరిగా.
చిత్రం అంటే గట్ల ఉంటుందని మాకేం తెలుసు.
తిరుగుడే ఇంకా బతికొచ్చిర్రట గొప్పతనం
బతికొచ్చిందంటే ఇక్కడ మొత్తం అట్లా నడిపించిన బండి మరి. జుమ్ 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 తగ్గిదలే నీ యొక్క పుష్పరాజు అనుకుంటా పోయినా పో నిన్ను.
అదృష్టం అదే అదృష్టం బాగున్నది నీకు.
అట్లనే అన్న కానీ ఏమన్నా
తగ్గేదే లేదు పుష్ప. ఆ అడవి కంటే అధ్వానంగా ఉంది. ఇంకా ఘోరంగా ఉంది.
<laughs>
అదన్నా ఒక దారి ఉంది.
ఉమ్,
పుష్పరాజ్ సినిమా తీసిన అడవి అన్న.
ఉమ్.
ఇది ఇంకా ఘోరంగా ఉంది. మొత్తం కొండలు, ఇంత ఇంత పెద్ద పెద్ద చెట్లు.
సరే కానీ నీకు ఎట్లా అనిపించింది చెప్పే.
నాకు మస్తు భయమైంది అసలు.
ఆహా, ఇప్పుడు అంతా తిరిగి వచ్చినాం కదా, నీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
ఎక్స్‌పీరియన్స్ అంటే ఇంకొకసారి ఆ ఫారెస్ట్ ఏరియా నుంచి పోవద్దని ఉంది అంతే. ఏ ఆహా!
కార్లు కూడా పోవు కదా అందులోకెళ్ళి.
కార్లు కూడా పోవు. అది కూడా మా బండి కాబట్టి ఇంకా సందులలోకించి అట్లా పోయింది గానీ, కారుంటే మాత్రం అస్సలే పోదు ఇక దారిలోకించి.
మళ్ళీ వెనకకే ఇక.
ఆ! ఆ దారులు కూడా సరిగ్గుండయి మళ్ళా.
ఉమ్,
రోడ్లు సరిగ్గుండయి.
ఉమ్. ఒక కాడైతే బ్రిడ్జ్ ఇరిగిపోయింది కదా పెద్దది.
ఓ ఆ!
అది బాగా అనుకుంటా సగానికి ఇరిగిపోయింది బ్రిడ్జ్ అది.
హ్మ్. ఆ పక్కకించి పోవాలి.
ఇంకో 5 మినిట్స్ ఉంటాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ ఉండి ఏమంటారు లైవ్ ఎండ్ చేస్తాం. చాలా అంటే చాలా ఫేస్ చేసినాం. అందుకనే మేము పబ్లిక్తో షేర్ చేసుకుంటే పబ్లిక్ ఇలాంటి అంటే ఫారెస్ట్లోకి వెళ్ళి పోకుండా వీళ్ళు పసరానా పసరా నుంచి అయితే సేఫ్గా వెళ్తారని చెప్పి నెక్స్ట్ మంత్ 21 నుంచే మేడారం జాతర స్టార్ట్ అవుతుంది.
పసరా. హ్మ్.
ఇప్పటి నుంచే అప్పుడు పబ్లిక్ ఉంటారు అనుకోర్రి. కాకపోతే ఇక ఇప్పుడు
ఆ! పబ్లిక్ ఉంటారు. ఎప్పుడు పబ్లిక్ ఉన్నా ఏం లేదు గానీ, ఆ ఫారెస్ట్ ఏరియా నుంచి మాత్రం పోవద్దసలు. అంత ఘోరంగుంది. అంత డేంజర్ ఉంది.
ఫారెస్ట్ ఏరియా నుంచి పోయేదంటే మీ పని జంపింగ్ జఫాంగ్ పోరు ఇక.
ఆ! అంత డేంజర్ ఉంది ఆ దారి మాత్రం. ఇగ మన పసరా నుంచి పోతే ఏందంటే మంచిగా ఊర్లుంటాయి, మనుషులుంటారు, పొలాలుంటాయి, అన్నీ కనిపిస్తాయి.
11 అవుతాయి కావచ్చు.
అక్కడ ఏం కనిపియయి మనకి. అడవి తప్ప ఏం కనిపియయి. నా పొలాలు కనిపియయి, మనుషులు కనిపియరు, ఏం కనిపియయి.
మొత్తం జంతువులు.
ఆ! జంతువులు, చెట్లు తప్ప.
అబ్బా.
Flights, hotels and more.
మస్తు ఘోరం.
అంత పరిస్థితి మేము ఇంతవరకు ఎప్పుడు అనుభవించాలి ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలే అది. అంత ఫేస్ చేసిన నేను ప్రాబ్లం నిన్న. అంటే ప్రాబ్లం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, కాకపోతే ఇంత డేంజర్ ప్లేస్కి వచ్చినాం కదరా, ఇంత డేంజర్ ప్లేస్లో మనం ఉంటిమి కదరా అనిపించింది నాకైతే.
హ్మ్.
ఫస్ట్ టైం అంటే భయం అంటే ఏమున్నదని భయపడ్డా ఫ్రెండ్స్ నేను. నా కోసం నేను భయపడలేదు. నేను ఒక్కనుంటే బండి ఏవో రేంజ్లో పోతుంది బండి అది, అట్లా నడుపుతాం. ఏమో ఉండుట్లా ఇక ఎందుకు ఇంత డేర్ చేయకపోతే అయిపోతుండే కదా ఇంత డేర్ అని అనిపించింది అన్నట్టుగా నాకు
మళ్ళీ ఎవరు?
అట్లా.
కానీ మళ్ళా కూడా ఇంకా పోయినాం దేవుని దయతోని.
హలో.
హ్మ్.
ఆ,
దేవుడి దాకా అయితే పోయినాం.
ఆ,
ఆ దారి సరిగ్గా లేకుంటే అయినా అట్లా తిరిగి, అట్లా తిరిగి, అట్లా తిరిగి, అట్లా తిరిగి మొత్తానికి రీచ్ అయినాం.
పని 10 గంటల వరకు పని తీరితే వస్తా.
మీరు మాత్రం అట్లాంటిది చేయకండి మళ్ళా పోయేటోళ్ళు.
అట్లని కాదు, రేపు నీళ్ళు తెచ్చిపోయినా పిల్లలు వచ్చిర్రు, ఆ నీళ్ళు తెచ్చిపోతే ట్రాక్టర్తో నీళ్ళు తెచ్చిపోయాలని చూస్తాను.
అందుకని.
టైం అయితే వస్తానక్క.
ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే సేఫ్ ఇప్పుడు. కాకపోతే మీరు ఎప్పుడైనా కానీ ఫారెస్ట్ ఏరియా నుంచి మేడారం కోకుర్రి.
అయ్యేసేనే కానీ
ఈ పెసరానా మా ఊరి పేరు నాకు అది కూడా.
పస్రా పస్రా పస్రా.
వాళ్ళ పోదాం
ఆ పసరా విలేజ్ నుంచి కమాన్ లోపల నుంచి ఉంటుంది, అక్కడ నుంచి వరి సేఫ్ జోన్ అది.
పోవాలని. లేదు, కొడుకును కోడలు వచ్చింది పని.
ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోతో కలుస్తాం మేము. Tata, bye bye. Bye చెప్పే End చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎంజాయ్.
Bye friends.
పని మీద వచ్చింది ఇంక మళ్ళీ.